హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా హోటల్లో టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ తింటూ ఉంటే శారద ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అదే హోటల్కి కారు ఆపేసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే రెండు ప్లేట్లు పట్టుకొని శారద వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ లోపలే గగన్ ఒక చోట కూర్చొని, అంటే శారద కృష్ణప్రసాద్ కూర్చున్న టేబుల్కి వెనక వైపునే గగన్ కూడా కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. ఇక భూమి అటు వెళ్తూ వెళ్తూ గగన్ని చూసేసి, అయ్యో బావేంటి ఇక్కడే ఉన్నాడు, వీళ్ళ వెనకాలే కూర్చున్నాడేంటి అని చెప్పేసి చాలా షాకింగ్గా టెన్షన్ పడిపోతూ చూస్తూ ఉంటుంది. భూమి, ఎవరికి ఆ ప్లేట్లలో టిఫిన్ తీసుకెళ్తున్నావు, మనకేనా, రా ఇక్కడ వచ్చి కూర్చో తిందాం అని చెప్పేసి ఇక గగను అంటాడు. దాంతో భూమి ఇక గగన్ దగ్గరే కూర్చొని అలా నవ్వుతూ టిఫిన్ చేస్తూ ఇంకొక వైపు శారదా కృష్ణప్రసాద్ని చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే శారదా కృష్ణప్రసాద్ ఇవేమీ గమనించుకోకుండా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ తింటూ ఉంటారు. అయ్యో ఇప్పుడు వీళ్ళిద్దరూ బావకి దొరికిపోతే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే శారద లేచి వెళ్తూ ఇక భూమి వైపు చూస్తుంది. అత్తయ్య మీరు కనపడద్దు అత్తయ్య, ఒకసారి అటు చూడండి అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి గగన్ వైపు చెయ్యి చూపిస్తూ సైగ చేస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఏం చూపిస్తున్నావు అని చెప్పేసి శారద అటువైపు తిరిగి చూసేసరికి ఇక గగను భూమి పక్కనే కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. ఇక గగన్ని చూడగానే శారద గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టుగా అయ్యి ఎంతగానో టెన్షన్ పడిపోతూ వెంటనే కృష్ణప్రసాద్ పక్కన కూర్చొని ఏమీ తెలియనట్టుగా గగన్ చూడకూడదు చూడకూడదు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే టిఫిన్ చేస్తున్న కేపీకి పొలమారడంతో ఇక గగన్ కృష్ణప్రసాద్ వైపు కూడా చూడకుండా ఇదిగోండి ఈ వాటర్ తీసుకుని తాగండి అని చెప్పేసి ఇక గగనే తన చేతులతో స్వయంగా వాటర్ బాటిల్ అందిస్తూ ఉంటాడు. గగన్ ఇస్తున్నాడు అనే విషయం కృష్ణప్రసాద్ కూడా తెలియక వెంటనే వాటర్ బాటిల్ అందుకొని వాటర్ తాగుతూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు టెన్షన్ పడిపోతూ కంగారు పడుతూ ఉంటారు. వాటర్ తాగేసిన తర్వాత ఇదిగోండి thank you అంటే కృష్ణప్రసాద్ ఆ వాటర్ బాటిల్ని ఇస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ వాయిస్ విన్న గగన్ ఒక్కసారిగా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇక వెంటనే అది కృష్ణప్రసాద్ వాయిస్ అని గమనించి గగన్ వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటాడు. మరి గగన్ చూసేసరికి కృష్ణప్రసాద్ అక్కడ ఉంటాడా లేదా, అసలు గగన్ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అని తెలుసుకుంటాడా లేదా?